జిల్లా ట్రాన్స్ జెండర్ అసోసియేషన్ గీతామాయి వృద్ధుల అన్నదానం చేశారు గీతామయ్యి బాలభవన్ లో చిన్నారుల మధ్య కేక్ కట్ చేశారు ఈ సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులు అలేఖ్యను ఆశీర్వదించారు తన జన్మదినాన్ని వృద్ధులు చిన్నారుల మధ్య జరుపుకోవడం సంతోషంగా ఉందని అలెక్య అన్నారు ఈ కార్యక్రమంలో సులోచన నీలిమ సునంద నిశశ్రీ తారా సరోజ శశి శిల్ప సిరి పండు నెల్లూరు జిల్లాకు చెందిన ట్రాన్స్జెండర్లు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు టిష్యూ పేపర్ మొత్తం ఫాస్ట్ చేస్తా ఎందుకంటే ఆమ్లక్షే నింపితే టిష్యూ పేపర్స్ రండ మనం ఇదొకవే చానో రపని మీరు గురి వేసిన తర్వాత మీ ఉండండి అమ్మా సగం పడాలి కదా నేను మనం అన్నిట్లో Thank mm -hmm. you. అందరికి మన నెల్లూరు జిల్లా ఆ వాసులకి అందరికీ పెద్దవారికి అందరికి మన రాష్ట్ర నాయకులకి అందరికీ నా అభినందనలు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన గీతామై వృద్ధుల ఆశ్రయంకి బాలభవన్కి ఈరోజు నెల్లూరు జిల్లా నాయకులకి అందరికీ నా అభినందనలు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన గీతామై వృద్ధుల ఆశ్రయానికి బాలభవన్కి ఈరోజు రావడం జరిగింది ముందుగా తమ్ముడు పాండు గారికి చెప్పడం పాండు గారు ఈరోజు భోజనాలు మేము ఆపుకుంటాం అక్క మీరు పెట్టండి అలాగే అని చెప్పని సంతోషంగా ఈరోజు మమ్మల్ని అందరినీ మా కమ్యూనిటీని అందరినీ ఆహ్వానించి వారు వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కలిసి మాకు ఎంతో ఆప్యాయంగా ఇక్కడ తయారు చేసి ఈరోజు పెద్దలకి అంటే వృద్ధులకి మేము భోజనం ఏర్పాటు చేశాము కానీ కొంతమంది ఆర్భాటంగా ఎక్కడెక్కడో చేసుకుంటారు నాకు ఇక్కడ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే వృద్ధులు చిన్న పిల్లలు వాళ్ళ మధ్యలో నేను ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా మా తమ్ముడు పాండవ గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇది ఒకటే కాకుండా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ సేవలు చేసుకుంటూ ఇట్లాంటి వృద్ధుల్ని ఇంకా చేర్చుకుంటూ పిల్లల్ని ఎంతో ఇష్టపూర్వకంగా చేర్చుకుంటూ వాళ్ళ మంచి చెడు చూసుకుంటూ ఉన్నాడంటే ఆయనకి ఇంకా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని వాళ్ళ కుటుంబం ఎప్పుడు మా దీవెళ్ళు మా ట్రాన్స్ జెండర్స్ దీవులు ఎప్పుడు ఉండాలని చెప్పని ఇక్కడికి వచ్చిన నా కమ్యూనిటీ ఇంతే కాకుండా రాలేనటువంటి వాళ్ళని కూడా మరొకసారి రప్పించే విధంగా చూడాలని ఈరోజు నాకు ఎంతో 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 ఆనందంగా ఉంది మనం రాష్ట్ర ఇది చూసిన ఈ మీడియా ద్వారా చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ బ్లెస్సింగ్ కూడా నా మీద ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీస్తాం నెల్లూరు జిల్లా ట్రాన్స్జెండర్స్ గౌరవాధ్యక్షులైనటువంటి మా యొక్క గీతామాయి వృద్ధాశ్రమం యొక్క శ్రేయభిలాష అయినటువంటి ఆర్ అలేఖ్య గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి వారి యొక్క శ్రేయభిలాషులందరూ కూడా ఈరోజు గీతామాయి వృద్ధాశ్రమం మరి అదేవిధంగా ఏసీ నగర్ లో గీతామాయి బాలభవన్ లో కూడా అలేఖ్య గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ యొక్క గీతామాయ వృద్ధాశ్రమం వృద్ధులందరి యొక్క ఆశీసులు వారి శ్రేయభిలాషుల ఆశీస్సులు ఆ భగవంతుని ఆశీస్సులు మరి అలేఖ్య అక్కకు ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి గీతామయ వృద్ధుల మరి బాలభవన్ మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి వారి శ్రేయభిలాషులు కొన్ని కారణాల వల్ల రాలేనటువంటి వారి శ్రేయభిలాషులు అందరి తరఫున అలేఖ్య అక్కకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి